ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ ప్రారంభమైంది. సూర్యాపేట జిల్లాలో పదహారు రూట్లలో డెబ్బై ఒక్క పోలింగ్ స్టేషన్స్ని అరేంజ్ చేసి పీఓస్ని, ఏపీఓస్ని, ఓపీఓస్ని నిన్ననే సామగ్రితో సహా, ఎన్నికల సామగ్రితో సహా పంపించడం జరిగింది. వారికి కావలసిన అన్ని సౌకర్యాలు పోలింగ్ బూత్స్లో ఉన్నట్టు ఎలక్షన్ కమిషన్ నార్మ్స్ ప్రకారం, ఎస్ఓపీస్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఓటు వేయడానికి వచ్చిన ఓటర్లకు కూడా కావలసిన షేడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ పెట్టించి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిగేటట్టు, పీస్ఫుల్ ఫెయిర్ మేనర్లో జరిగేటట్టు చూడడం జరిగింది. దీనికోసం యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. రిటర్నింగ్ ఆఫీసర్గా నల్గొండ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉంటారు. మేము టూ అవర్లీ పోలింగ్ కూడా నల్గొండ కలెక్టర్ గారికి పంపిస్తాం. అక్కడ నుండి వాళ్ళు కన్సల్టేట్ చేసి సిఇఓ గారికి, ఈసీఐకి పంపిస్తారు. సో సాయంత్రం ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయిన పోలింగ్ నాలుగు గంటల వరకు జరుగుతుంది. ఇన్ కేస్ నాలుగు గంటలకి ఇంకెవరన్నా చివరిలో వచ్చి క్యూలో నిలబడితే వాళ్ళ ఓటు కూడా అటువంటి క్యూ లైన్ చివరి నుండి స్లిప్లు ఇచ్చి, నాలుగు గంటలకి క్యూలో ఉన్న వాళ్ళందరికీ స్లిప్లు ఇచ్చి ఆ ఓటింగ్ వేయడానికి కూడా ఆ పిఓస్, ఏపీఓస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ పోలింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. సుమారు యాభై ఒక్క వెయ్యి చిల్లర ఓటర్లు ఉన్నారు మన జిల్లాలో. సో వారందరూ పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయవలసిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.